Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఈ సంత వచ్చేసి early morning 5 to afternoon 12 or 1 దాకా అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, మరి కోడల్ని అయితే వాహనం నుంచి అయితే దింపడం అయితే జరుగుతుంది. సో అలాగే ఈ సంతకైతే కర్ణాటక, ఏపీ, సో ఇక్కడ చుట్టుపక్కల నుంచి రావడం అయితే జరుగుతుంది. అలాగే పెబ్బేరు ఇటు సైడ్ కూడా వస్తాయి. సో చూస్తున్నారు కదా, మరి ఇక్కడ ఎద్దులను అయితే దింపడం జరుగుతుంది సంతలో. ఎవరు అనేది? అమరవాయ. ఏం చెప్పినారన్న?
1,20,000 చెప్పు.
1,20,000. సో చూస్తున్నారు ఫ్రెండ్స్, వీటి ధర వచ్చేసి 1,20,000 అయితే చెప్తున్నారు, అమరవాయి.
యాదన్నా YouTube channel?
Manna ieeja bulls అన్న. రైతులేనా? రైతులేనా?
రైట్.
నంబర్ చెప్తారా బ్రో?
630.
630.
500.
5.
500.
500.
38.
38.
63.
63. ఏం పేరన్నా?
రవి.
రవి. మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే లక్ష పైన అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే వీళ్ళది అమరవాయి అంట. సో ఇవి ఈరోజు అమ్ముడు పోకపోతే ఆ నెంబర్కి అయితే కాల్ అయితే చేయండి, ఒకవేళ ఎవరికైనా తీసుకునే ఉద్దేశం ఉంటే. సో అలాగే చూస్తున్నారు కదా, ఇక్కడ ఇంకా ఎద్దులు అలాగే కోడలు కూడా రావడం జరుగుతుంది. ఎవరు అన్నా? అవనా? ఎవరు? కాకలారం.
ఏం ఫోటో దింపుతున్నా?
యూట్యూబ్లో పెట్టుకుని.
పట్టుకో సార్, పట్టుకో.
సో చూస్తున్నారు కదా, ఎక్కడెక్కడి నుంచి అయితే రావడం జరుగుతుంది. మరి ఇవైతే కాకలారం నుంచి అయితే రావడం జరిగింది.
ఏమో అర్థం.
సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.